అతని పేరులో పవిత్రత ఉంది, బ్రతుకులో మాత్రం పవిత్రత లేదు. అతడు చేసేటటువంటి ఉద్యోగం పాపిష్టి ఉద్యోగం. ఉద్యోగం మంచిదే కానీ ఆ ఉద్యోగంలో పాపం చేరింది, అతడి సంపాదనలో పాపం చేరింది. అన్యాయంగా సంపాదించటానికి, అక్రమముగా సంపాదించటానికి, మనుషుల్ని మాయ చేసి మోసం చేసి ధనం సమకూర్చుకోవడానికి అలవాటు పడిపోయాడు. పేరు జక్కయ్య, అర్థం పవిత్రుడు. పేరులో పవిత్రత ఉంది కానీ బ్రతుకులో మాత్రం పవిత్రత లేడండి. తను సంపాదించే సంపాదన అక్రమ సంపాదన, అన్యాయంతో కూడిన సంపాదన. కాబట్టి ప్రజలందరూ కూడా అతన్ని వెలివేసేశారు. సుంకర్లను ఆ రోజుల్లో పరమ పాపిష్టి వారిగా చూసేవాడు. కాబట్టి యేసుక్రీస్తు సుంకర్లతో భోజనం చేస్తున్నప్పుడు పరిసయ్యులు సద్దూకయ్యులు అన్నమాట ఏంటో తెలుసా? ఈయన దేవుడు కుమారుడు అని చెప్తున్నాడు, ఈయనేమిటి సుంకర్లతోనూ తర్వాత పాపులతోనూ భోంచేస్తున్నాడు ఏమిటి? సుంకర్లు అట, ఆ తర్వాత ఎవరట? పాపులట. మరి పాపుల కంటే ముందుగా ఉన్న సుంకర్లు ఏంటి? పరమ పాపిష్టి వాళ్ళు. ఆ రోజు సుంకర్లను పరమ పాపిష్టి వారిగా చూసేవాళ్ళు. పరమ పాపిష్టి వాడిగా జీవిస్తున్నటువంటి సుంకరి ఒకరోజు తన ఊరికి యేసు రావడం విన్నాడు. యేసు తను ఉన్న గ్రామానికి వస్తున్నాడు అని చెప్పి విన్నాడు. వచ్చాడు, యేసు వచ్చేశాడు. అలా వచ్చినప్పుడు ఈ సుంకరైనటువంటి జక్కయ్య యేసు ఎవరో చూడాలి అని ఆశపడ్డాడు. ఈ ఆశ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది? వారన్ వియర్స్బి అనేటటువంటి ఒక గొప్ప దైవజనుడు తను రాసినటువంటి కామెంటరీలో ఈ మాట అన్నాడు. ఏంటో తెలుసా? సుంకపు గుత్తదారులు గనుక ఈ సుంకాన్ని కలెక్ట్ చేసే వాళ్ళందరూ సాధారణంగా ఆయా సమయంలో కలుస్తూ ఉంటారు. అలా కలుస్తున్నప్పుడు మరొక సుంకరి, జక్కయ్య నీకు విషయం చెప్పాలి. ఏమిటి? నీకు తెలుసు కదా మనమందరం సుంకర్లు అని, అన్యాయంగా అక్రమముగా డబ్బులు సంపాదిస్తాం, మోసం చేస్తాం, మాయలు చేస్తాం. అవును, మన పని అదేలే, పొద్దున్న లేస్తే అదే పని చేస్తాం. కానీ జక్కయ్య, నేను అన్యాయంగా సంపాదించడం మానేశా, అక్రమముగా సంపాదించడం మానేశా. ఆ మాటకొస్తే ఈ పాపిష్టి ఉద్యోగాన్ని విడిచిపెట్టేశా. ఏమైంది? ఎందుకు మానేశావు? ఎవరో మెస్సయ్యట, ఏసయ్యట ఒకరోజు నన్ను చూసి రా, నన్ను వెంబడించు అని నన్ను పిలిచాడు జక్కయ్య. ఆ యేసు మాట విని నాకున్న ఆ పాపిష్టి ఉద్యోగాన్ని విడిచిపెట్టి, పాపిష్టి సంపాదనను విడిచిపెట్టి యేసయ్యను వెంబడించడం ప్రారంభించిన తర్వాత, జక్కయ్య నా జీవితం మారిపోయింది జక్కయ్య. ఆ పరిశుద్ధునిగా జీవించిన నేను పరిశుద్ధంగా జీవించడం ప్రారంభించాను జక్కయ్య. సుఖము, సౌఖ్యము, సంతోషము, సమాధానం లేకుండా అల్లాడిపోయిన నేను ఈరోజు సంతోషంతో జీవిస్తున్నాను జక్కయ్య. యేసు నా జీవితంలో అడుగుపెట్టినప్పటి నుంచి నా బ్రతుకు బాగుపడిపోయింది జక్కయ్య అని లేవి, ఎవరో చెప్పండి, లేవి మత్తయి, మత్తయి సువార్త రాసినటువంటి మత్తయి బహుశా జక్కయ్యకు యేసుక్రీస్తు గురించి చెప్పుంటాడు. లేకపోతే యేసయ్యను చూడాలనేటటువంటి ఆశ జక్కయ్యకు ఎందుకు కలుగుతుంది అని చెప్పి ఆ భక్తుడు సెలవిచ్చాడు. నీకు తెలిసిన సత్యాన్ని దాపెట్టవద్దు, నీకు తెలిసిన వాస్తవాన్ని దాచుకోవద్దు. యేసుక్రీస్తు లోకరక్షకుడని, ఎటువంటి పాపిష్టి వాడినైనా పరిశుద్ధునిగా మారుస్తాడని నీకు తెలిసినప్పుడు తెలిసిన సత్యాన్ని దాపెట్టద్దు. మత్తయికి తెలిసిన సత్యాన్ని జక్కయ్యకు చెప్పుంటాడు అనేది బైబిల్ పండితుని యొక్క అభిప్రాయం. యేసు ఆ గ్రామానికి వచ్చాడండి. డబ్బు అయితే ఉంది కానీ సుఖం లేదు, సౌఖ్యం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, సొసైటీలో విలువ లేదు, గౌరవం లేదు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా? అయ్యా నాకు మా ఇంట్లోనే గౌరవం లేదు, నా భార్య నన్ను గౌరవంగా పిలవదు, నా బిడ్డలకు నేనంటే లెక్కలేదు, అసలు నన్ను పట్టించుకోరు, అమ్మ నన్ను పట్టించుకోరు, నాన్న నన్ను పట్టించుకోరు, గౌరవం లేకుండా మాట్లాడతారు, బంధువుల మధ్య నాకు గౌరవం లేదు. కారణము నేను చేసే పనిని బట్టి, నేను తాగుబోతును కాబట్టి, నేను తిరుగుబోతును కాబట్టి, నేను మోసగాడిని కాబట్టి సొసైటీలో నాకు విలువ లేదు, గౌరవం లేదు. అందరూ నన్ను చీ అంటున్నారు, చేకొట్టేశారు, ఒంటరిని చేసేశారు, వెలివేసేశారు. డబ్బు అయితే ఉంది, బ్యాంక్లో బ్యాలెన్స్ ఉంది, ఎంతో కొంత పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, కానీ నాకు మనశ్శాంతి లేదు, నాకు సంతోషం లేదు, ప్రేమ అనురాగాలు నోచుకోలేక అల్లాడిపోతున్న అపవిత్రుణ్ణి నేను అని నువ్వు అంటున్నట్లయితే నీకు శుభవార్త. అపవిత్రుడు అయిన నిన్ను వెతుక్కుంటూ నా ప్రభు ఈరోజు వచ్చాడో. జక్కయ్యట యేసు ఎవరో చూద్దామని చెప్పి చెట్టెక్కు కూర్చున్నాడట. చెట్లు కొమ్మల మధ్య నుంచి యేసయ్యను ఇలా చూస్తున్నాడట. అదే చెట్టు కిందకు యేసు వచ్చి జక్కయ్య వైపుకు చూసి, జక్కయ్య దిగిరా, నేడు నేను మీ ఇంట ఉండబోతున్నా.
ఇప్పుడు చెప్పండి, వాస్తవంగా జక్కయ్య యేసయ్యను వెతికింది లేక యేసయ్య జక్కయ్యను వెతుక్కుంటూ వచ్చింది? చెప్పండి. నా యేసు అపవిత్రమైన జీవితం జీవిస్తూ నశించిపోతున్న జక్కయ్యను వెతుక్కుంటూ ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నిన్ను నా దేవుడు ఎంతో కాలంగా వెతుకుతున్నాడు, నువ్వు దొరుకుతావేమోనని. కనీసం ఈరోజైనా ఈ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టేసి, అపవిత్రమైన జీవితాన్ని విడిచిపెట్టేసి, ఏ రీతిగా జక్కయ్య యేసును తన ఇంటికి చేర్చుకున్నాడో, ఈరోజు నువ్వు నీ ఇంటికి యేసు క్రీస్తుని తీసుకెళ్తావా? యేసు నీ ఇంట్లో అడుగు పెట్టాడు అని అంటే ఏమవుతుందో తెలుసా? నీ ఇంట్లో ఉన్న చీకటి పట్టాపంచులైపోతుంది. నీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, నీ ఇంట్లో ఉన్నటువంటి శని, నీ ఇంట్లో ఉన్న అశాంతి, అసమాధానం పారిపోతుంది. యేసు జక్కయ్య ఇంట్లో అడుగు పెట్టాడో లేదో, జక్కయ్య జీవితం వెలిగిపోయిందండి. యేసయ్యా, అన్యాయంగా నేను 1 రూపాయి తీసుకుంటే తిరిగి 4 రూపాయలు ఇచ్చేస్తానయ్యా. అక్రమ జీవితం నాకొద్దు, అక్రమ సంపాదన నాకొద్దు, ఇక నుంచి పేరుకు తగ్గ పరిశుద్ధమైన జీవితము జీవిస్తానయ్యా. అది చూసినటువంటి యేసు ఏమన్నాడు తెలుసా? ఇతడును అబ్రహాము కుమారుడే అనగా అర్థం తెలుసా? నిత్య జీవానికి వారసుడే. అపవిత్రమైన వ్యక్తిని పవిత్రపరిచి పరలోకవాసిగా మార్చేసిన దేవుడు ఈరోజు అపవిత్రంగా జీవిస్తున్న నిన్ను తన కుమార్తెగా కుమారుడుగా అంగీకరించి ఈరోజు నీతో పాటు నీ ఇంటికి రావాలని ఆశపడుతూ వెతుకుతున్నాడు. దొరుకుతావా? ప్రార్థన హృదయపూర్వకంగా చెప్తావా? ప్రభా, నువ్వు నాకు కావాలి నాయన, అపవిత్రుణ్ణి, అత్యంత కఠినమైన వాణ్ణి, అయ్యా నన్ను బాగు చేయి, అయ్యా నన్ను దర్శించు, అయ్యా నన్ను స్వీకరించు, అయ్యా నన్ను క్షమించు, ఈరోజు నన్ను అంగీకరించయ్యా, నా కుటుంబాన్ని అంగీకరించయ్యా, నా బిడ్డలను అంగీకరించయ్యా, నా బ్రతుకును అంగీకరించయ్యా, ఆశీర్వాదంగా మార్చయ్యా. నన్ను వెతుకుతూ వచ్చావు, నా జీవితాన్ని నీకు అంకితం చేస్తున్నా, నన్ను అంగీకరించు, ఆశీర్వదించు, ఆత్మీయునిగా మలుచు, అనేక మందికి ఆదర్శంగా తీర్చు. ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించమని, వారి పేరు జీవగ్రంథంలో లిఖింప చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.